అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu Tasty Foods and Vlogs. నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ శాండ్విచ్ అనేది చేసి చూపెడతానండి. 3 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఓ కట్ట వరకు అయితే కొత్తిమీర, ఓ గుప్పెడు పుదీనా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే అల్లం పీసెస్ వేసుకున్నాను. ఓ 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా తగినంత సాల్ట్, కొన్ని వాటర్ వేసుకుని అయితే గ్రీన్ చట్నీని అయితే చేసుకున్నానండి. గ్రీన్ చట్నీని చేసుకున్న తర్వాత ఒక హాఫ్లో నిమ్మకాయ పీస్ వచ్చేసి కొద్దిగా రసం తీసుకొని అయితే నేను గ్రీన్ చట్నీ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. బాయిల్డ్ అయిన ఎగ్స్ని చిన్న పీసెస్గానైతే కట్ చేసుకున్నాను. పిల్లలకి మనం స్నాక్ అనేది ఈవినింగ్లో ఇచ్చామంటే చాలా నిమిషాలలో అయిపోతుందండి మనకు వచ్చేసి. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేనైతే బటర్ తీసుకున్నానండి. బటర్ అయినా తీసుకోండి లేదా గీ అయినా తీసుకోండి, ఏది తీసుకున్నా పర్వాలేదు. బటర్ తీసుకొని వేడైన తర్వాత నేనైతే బ్రెడ్ పీసెస్ని 2 సైడ్స్లా ఫ్రై అయ్యేలా కాల్చుకున్నానండి. బ్రెడ్ కూడా మనం ఫ్రెష్ తీసుకోవాలండి, చాలా బాగుంటాయి. బటర్తో ఫ్రై చేసుకున్న తర్వాత బ్రెడ్ పీసెస్ చాలా స్మూత్గా ఉంటాయండి. అలా అయితే ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ పీసెస్ని వచ్చేసి. అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే అండి గ్రీన్ చట్నీని అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. స్ప్రెడ్ చేసుకోవాలి అన్నిటిని. చాలా అంటే చాలా ఎర్లీగా అయిపోయే ఐటమ్ అండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ. మనం కూడా చేయాలంటే కూడా పెద్ద ఎక్కువ టైం తీసుకునేది కాదండి. నేనైతే గ్రీన్ చట్నీ అయితే బ్రెడ్ పీసెస్కి అయితే స్ప్రెడ్ చేసుకున్నానండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎగ్ పీసెస్కి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ వేసానండి. దాదాపు బటర్ వచ్చేసి మనకి ముందే బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసుకున్నప్పుడే పడుతుందండి. కొద్దిగా వేసేసి పైనుంచి నేనైతే ఎగ్ పీసెస్ని వేసుకున్నానండి. నేనైతే చీజ్తో చూపెడుతున్నాను మీకు వచ్చేసి. చీజ్ అనేది మనకి అమూల్ చీజ్ ఉంటుంది, అమూల్ బటర్ ఉంటుందండి. ఇది మనం వచ్చేసి మనం వేడి చేసినప్పుడు మెల్ట్ అయిద్దా లేదా అనేది మనం కంపల్సరీ వాళ్ళని అడిగానైతే మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకోవాలండి. ఎందుకంటే చీజ్ అనేది బటర్ అనేది ఎక్కువ మనకి మెల్ట్ అవ్వట్లేదండి. మనం మంచి బటర్ని మంచి చీజ్ని అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలండి. నేనైతే చీజ్ వేసుకొని అయితే స్లోగానైతే నేను తిప్పేసుకుంటున్నాను బ్రెడ్ పీసెస్ని. చాలా ఎర్లీగా అయిపోతుందండి ఈ ఐటెం వచ్చేసి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చేసామంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. తప్పక ట్రై చేయండి. కారం అనేది మీ చాయిస్ అండి. కారం అన్న వేసుకోండి, లేకపోతే పెప్పర్ పౌడర్ అన్న వేసుకోండి. మళ్ళీ నేను బ్రెడ్ పీసెస్ని వేసుకొని మళ్ళీ ఎగ్ పీసెస్ వేసి దాని మీద మళ్ళీ నేను చీజ్ని అనేది పైనుంచి వేసుకున్నాను. మళ్ళీ బ్రెడ్ పీసెస్ని పైన వేసుకొని నేనైతే ఫ్రై చేసుకున్నానండి. ఫైనల్గా అయితే ఎగ్ శాండ్విచ్ అనేది రెడీ అయింది. తప్పక ట్రై చేయండి. నేనైతే కట్ చేసుకుని అయితే టొమాటో సాస్ కూడా నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. నేను 2 పీసెస్గా కట్ చేసుకొని నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అసలు ఈ బ్రెడ్ పీసెస్ అసలు బటర్లో కానీ ఫ్రై చేసిన తర్వాత దాని టేస్టే అమోఘం అండి. దాంట్లో చీజ్ పెట్టాను చూడండి, ఎగ్ చీజు సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా ఎర్లీగా అయిపోతుందండి. కొన్ని నిమిషాల్లో మనం అనేది పిల్లలకి ప్రిపేర్ చేసి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్గా ఇవ్వచ్చు. తప్పక ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.